వీడియోలో చాలా వాల్యుబుల్ సమాచారం ఉంది కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నిజంగా మన బ్రెయిన్ ఎంత ఇంట్రెస్టింగ్గా పనిచేస్తుందో ఈ రోజు తెలుసుకుందాం. మనమంతా ఎప్పుడో ఒకసారి అనుభవించి ఉంటాం కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎంత దూరమో అనిపిస్తుంది, కానీ తిరిగి వస్తున్నప్పుడు ఓ అంత త్వరగా వచ్చేసామే అని ఫీల్ అవుతాం. ఇది ఎందుకు ఇలా జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇదే ఫినోమినాన్ని రిటర్న్ ట్రిప్ ఎఫెక్ట్ అంటారు. ఇదే విషయాన్ని విశాఖకు చెందిన శ్రీలక్ష్మి దేవల్ల చాలా పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆఫీస్ పని మీద ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు భారంగా అనిపిస్తుంది, కానీ తిరుగు ప్రయాణంలో తేలిగ్గా హాయిగా అనిపిస్తుందని ఆమె చెప్పారు. ఇది మనలో చాలా మందికి కామన్ ఫీలింగ్. కానీ నిజంగా డిస్టెన్స్ తగ్గిందా? కాదు. ఇది మన బ్రెయిన్ ప్రాసెసింగ్ మీద ఆధారపడి ఉంటుంది. మన బ్రెయిన్లో కొత్త ప్రదేశాలు చూస్తున్నప్పుడు కొత్తగా అబ్జర్వ్ చేస్తుంది. కొత్త రోడ్లు, కొత్త ఫేసెస్, కొత్త ప్రదేశాలు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ బ్రెయిన్ ఎక్కువగా వర్క్ అవుతుంది. అందుకే ఇంత టైం పడుతుంది ఏంటి అనిపిస్తుంది. కానీ తిరుగు ప్రయాణంలో మనకి ఆల్రెడీ ఆ Road, ఆ టర్నింగ్, ఆ ప్లేసెస్ తెలుసు కాబట్టి బ్రెయిన్కి లోడ్ తక్కువగా ఉంటుంది. దాంతో జర్నీ షార్ట్గా అనిపిస్తుంది. న్యూరాలజిస్టులు చెప్పింది ఇదే. మన బ్రెయిన్ కొత్త విషయాలను ప్రాసెస్ చేస్తున్నప్పుడు కాగ్నిటివ్ లోడ్ పెరుగుతుంది, కానీ తెలిసిన రూట్లో తిరిగి వస్తున్నప్పుడు ఆ లోడ్ తగ్గిపోతుంది. అందుకే మనకు త్వరగా వచ్చేసామా అనిపిస్తుంది. సారీ ఇంటరప్ట్ చేస్తున్నానని ముందుగానే చెప్తున్నాను, కానీ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఉంది. ఈ ఛానల్లో ఇలాంటి వాల్యుబుల్ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. నా హార్డ్ వర్క్ అప్రిషియేట్ చేయాలంటే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఇన్స్పిరేషన్. ఇప్పుడు టాపిక్లోకి తిరిగి వెళ్దాం. మరొక యాంగిల్లో చూడాలంటే ఇది మన డోపమైన్ అనే బ్రెయిన్ కెమికల్ వల్ల కూడా వస్తుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళేటప్పుడు మన బ్రెయిన్లో క్యూరియాసిటీ, ఎక్సైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. కానీ తిరిగి వస్తున్నప్పుడు మనసు రిలాక్స్ మోడ్లో ఉంటుంది. అప్పుడు బ్రెయిన్ డోపమైన్ను రిలీజ్ చేస్తుంది, మనకు హ్యాపీ ఫీల్ ఇస్తుంది. దాంతో టైం తక్కువగా అనిపిస్తుంది. ఇంకా కొందరు సైంటిస్ట్ 2023లో కొత్త థియరీ చెప్పారు. మన శరీరం బయటికి వెళ్ళినప్పుడు ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుందని, తిరిగి తెలిసిన ప్లేస్కి వస్తే అది బ్యాలెన్స్ అవుతుందని అంటున్నారు. అందుకే వెళ్తుంటే దూరం ఎక్కువగా అనిపించటం, వస్తుంటే తక్కువగా అనిపించటం బాడీ లెవెల్స్లో కూడా జరుగుతుందని రీసెర్చర్స్ చెబుతున్నారు. ఇప్పుడు ఆలోచించండి, ఇది కేవలం మన ఊహ కాదు, మన మెదడు చేసే క్యాలిక్యులేషన్ వల్లే రిటర్న్ ట్రిప్ ఎఫెక్ట్ వస్తుంది. అదే దూరం, అదే టైం అయినా మన బ్రెయిన్ దాన్ని డిఫరెంట్గా పర్సీవ్ చేస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, వెళ్తుంటే ఎంతో దూరం, వస్తుంటే తేలిగ్గా వచ్చేసాము అని? మీ ఎక్స్పీరియన్స్ కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వాల్యుబుల్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం stay tuned for more updates on MB Creative Talks.